యూట్యూబ్ పొద్దున్నుండి ఓపెన్ చేస్తే samatha college Vishakapatnam degree విద్యార్థి చచ్చిపోయాడు, ఇదే న్యూస్ స్క్రోల్ అవుతూ ఉంది. ఒకసారి మాట్లాడదామని అనిపించింది. అయితే నేను టైటిల్ ఏం పెట్టాను చూడండి, ఒరేయ్ నీకు బ్రతికే అర్హత లేదు, నీకు చావే కరెక్టు అని చెప్పాను. నిజమే, బ్రతకడానికి ధైర్యం కావాలండి, చచ్చిపోవడానికి ధైర్యం ఏముంది చెప్పండి. చచ్చిపోవడానికి ఏ సూసైడ్ చేసుకుంటారు, ఏ రకరకాలుగా హ్యాంగ్ చేసుకుంటారు, విషం తాగుతారు, ఇంకేదో రకాలుగా చేస్తారు కదా. ఒక రెండు నిమిషాల ధైర్యం తెచ్చుకొని ఊరేసుకుంటే, విషం తాగితే మూడో నిమిషం చచ్చి ఊరుకుంటారు. ఆ తర్వాత ఏ అవసరం లేదు, ధైర్యం అవసరం లేదు. ఆ రెండు నిమిషాల కోసమే ధైర్యం అవసరం. కానీ బ్రతకడానికి వందేళ్ల ధైర్యం అవసరం. బ్రతుకంటే కన్నీళ్ళు, కష్టాలు, అభిమానాలు, అవమానాలు, గెలుపులు, ఓటములు, పక్క వాళ్ళతో, ఇంటి వాళ్ళతో, జీవితంతో గొడవలు, నష్టాలు, పెట్టుబడులు, దుఃఖాలు, అనుబంధాలు ఇన్నుంటాయి. ఇవన్నీ భరించడానికి ధైర్యం ఉన్నవాడే నిజమైన మనిషి. అటువంటి వాడే భూమికి అవసరం. చచ్చిపోవడానికి ఎంత ధైర్యం కావాలండి? రెండు నిమిషాల ధైర్యం కావాలి. అటువంటి వాడు నిజానికి ఇప్పుడు ఈ చచ్చిపోయిన పిల్లవాడి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదండి. కాకపోతే కన్న తల్లిదండ్రులకి గర్భశోకం మిగిల్చిపోయాడు అన్న ఒక కోణంలోనే మనం మాట్లాడుకోవాలి తప్ప వాడి గురించి అవసరం లేదు. పిరికి పందలు భూమికి ఏం ఏమాత్రం ఉపయోగపడతారు? వాడి మీద వాడికే ఇష్టం లేదు. చిన్న చిన్న విషయాలకు చచ్చిపోయే యూత్ ఏం అవసరం చెప్పండి? ఆలోచించకండి, ఎక్కువ స్క్రోల్ చేయకండి. బ్రతుకంటే ఇష్టమున్న వాడి గురించి మాట్లాడాలి, చచ్చిపోయేవాడి గురించి మాట్లాడద్దు. ఇప్పుడు చాటింగ్ ఎవరు చేయమన్నాడు వాడిని? నీ అవసరం కోసం చాటింగ్ చేశావు, రికార్డ్స్ కోసం చాటింగ్ చేయకపోతే మేడం ఊరుకోదు కాబట్టి రికార్డ్స్ కోసం చాటింగ్ చేశావు. ఆ తర్వాత మారుకుందామని చెప్పి అనుకున్నావు. కానీ ఇప్పుడు ఆ లేడీస్ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళకు స్త్రీ అర్హత లేదు. విద్యార్థులంటే ఎంత పెద్ద వయసులున్నా సరే, గడ్డాలు మీసాలు వచ్చినా సరే తన కన్న పిల్లలతో సమానం. వాళ్ళకు అసలు టీచర్ క్వాలిటీస్ లేవు. వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఈ పిల్లవాడికి చచ్చిపోయే ముందర తల్లిదండ్రులు గుర్తు రాలేదా రాలేదా? ఒక రెండు రోజులైతే, ఒక మహా అయితే ఒక ఇంకొక సిక్స్ మంత్స్ అయితే డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోతుంది. ఆమె ఎవరో వీడెవరో ధైర్యం తెచ్చుకోవాలి కదా. జీవితంలో జీవితాన్ని బ్రతకడం అనేది ఒక కళ. ఆ కళ లేవు యూత్కి. స్కూల్లో ఫెయిల్ అవుతున్నారు. స్కూల్లో జీవితం గురించిన పాఠాలు చెప్పరు, బట్టి బట్టే పాఠాలు చెప్తారు. ఇంట్లో తల్లిదండ్రులకు పిల్లలతో మాట్లాడే టైం ఉండదు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇంకెక్కడ నేర్చుకుంటాడు జీవిత పాఠాలు? వాడికి వాడు నేర్చుకుంటాడా? వాడికి వయసు సరిపోదు కదా నేర్చుకోవడానికి. అందుకని ఇలాంటి వాళ్ళ గురించి ఆలోచించి అయ్యో అయ్యో అని ఈ సోషల్ మీడియా నిండా వార్తలు ముంచేయడం అంత అవసరం లేదు.
ఆ పిల్లవాడు నిజానికి వెంటనే తల్లిదండ్రులు చెప్పొచ్చు, తల్లిదండ్రులు తల్లిదండ్రులను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో విషయం చెప్పొచ్చు, అందులోంచి ఈజీగా బయటపడొచ్చు వాడు. కానీ సైలెంట్గా వాడికి వాడే విషయాన్ని మెయింటైన్ చేసుకుంటూ చావుకు దారి తీసుకున్నాడు అంతే. ఇటువంటి వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి. ధైర్యం ఉన్న వాళ్ళ గురించి మాట్లాడాలి.